ఓం లక్ష్మీ నరసింహాయ నమః. బావా ఏం చేస్తున్నావు?
చిన్న పని ఉంటే పెండింగ్ వర్క్ ఉంటే చేసుకుంటున్నా.
అవునా, నీకు విషయం తెలుసా?
తెలియదు.
ఎదిరింటి వెంకటలక్ష్మి ఉంది కదా, అమ్మే వాళ్ళ ఆయన ముప్పై లక్షలు పెట్టి నక్లెస్ తీసుకున్నాడంట బావా.
ఉన్నది. ముప్పై లక్షల? ఆడు మందిని ముస్తారు కాబట్టి ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టి కొంటాడు.
బావా నాకు ముప్పై లక్షలు వద్దు కానీ ముప్పై వేలు పెట్టి చీర కొని బాగుంది, సింపుల్ చీప్ అండ్ బెస్ట్ అంతే.
ముప్పై వేలు అంటే నా నెల జీతం. నీకు ముప్పై వేలు చీర పెట్టి కొనిస్తే ఇల్లు ఎట్లా గడవాలి? ఆకలి అవుతుంది, పోయి అన్నం వండుపో, పోనాడు.
బావ ఏంది అట్లా అక్క అట్లా పోతుంది?
మీ అక్కకు ముప్పై వేలు పెట్టి చీర కొనియాలంట.
ఏ అక్క ఎప్పుడు అట్లనే అడుగుతుంది.
నేను నా మాట అర్థం చేసుకోవట్లేదు.
అది కానీ మా బావ దోస్తులు వచ్చారు, నీ పేరు చెప్పిన ఏం లేదు, నీ పేరు చెప్పి మా బావ ఎట్లన్నా సెట్ చేస్తాడు అని చెప్పి మందు పాటు చెప్పిన బావ.
అయితే
జర్రా నువ్వు వాళ్ళకి మందు ఒక ఐదు వేలు ఇచ్చినావు అనుకో, మందు సెట్ చేసేస్తా.
అసలు మీరు ఏమనుకుంటారా? మీరు మీ అక్క ముప్పై వేలు అడుగుతుంది, నువ్వు ఐదు వేలు అడుగుతావు, బీర్లు అంటావు, చీరలు అంటది.
అక్క ముప్పై వేలు అడిగింది బావ. అక్క అక్కకి ఏమన్నా చూద్దాం కానీ నువ్వు దోస్తులు వచ్చారు జర మందు
మీరు తినారా రాబాయ్? నన్ను అమ్మంటారా ఎవరికన్నా? నన్ను అమ్మేసేయండి, ఓ పని అయిపోతుంది, అన్నీ వస్తాయి మీకు. ఇంకా
బావా ఐదు వేలే.
సరే నా దగ్గర డబ్బులు లేవు కానీ పోయి మీ అక్కని అడుకోపో. మీ అక్కని ఎంత ఇస్తా అంత, నా దగ్గర అయితే పైసలు లేవు. మంచిగా జమాయినరు అయ్యా ఒకరొకరు.
అక్క బావనేం అడిగినవే?
ఏం లేదురా, ముప్పై వేలు పెట్టి చీర కొనియమంటే పెద్ద ఫీల్ అవుతున్నాడు. నా దగ్గర లేవు ఉంటే వేసుకోపో అంటున్నాడు. ఎదురింటి వెంకటలక్ష్మి వాళ్ళ ఆయన అయితే ముప్పై లక్షలు పెట్టి నక్లెస్ కొనిచ్చిండ్రు. ముష్టి ముప్పై వేలకే ఏమో పెద్ద పిసినారం లాగా చేస్తున్నాడు.
నేను గిటా బావని నమ్ముకొని బావ పేరు చెప్పి మా దోస్తులకు దావత్ ఇస్తా అని చెప్పిన, ఐదు వేలు అడిగితే లేవంటుండే.
ఏం చేద్దాం రా, నాకు ముప్పై వేలు అవసరం ఉంది.
బావ నాకు ఒకటి చెప్పిండే,
ఎట్టు ఎట్టు ఆ చీర తీసుకోవాలి, బాగుంది నాకు నచ్చిందిరా.
బావ నాకు ఒకటి చెప్పిండే, ఇయ్యకపోతే ఇయ్యకపోయిండు కానీ అక్క బావ అంటే అన్నాడు కానీ ఒక ఆలోచన చెప్పిండే.
ఏం చెప్పిండ్రా?
బావని అమ్మేమన్నది,
అవునా,
నీకు తెలిసిన వాళ్ళు ఉన్నాడా అమ్మ నీకే?
నాకేవాళ్ళు తెలుసురా అమ్మ నీకు. ఏమున్నా వంట వేసుకోవడం, చాయ్ పెట్టేయడం, అదే సరిపోతుంది నాకు.
నాకు ఒకరు తెలిసి ఆ మటన్ కొట్టు మస్తాను ఉన్నాడు చూడు, వాడు కొంటాడు బావని.
కొంటాడు, ఫోన్ చేసి అడుగు, ఇస్తాడు.
ముప్పై వేలు ఇస్తాడా మరి నాకు? నీకెంత కావాలా?
నాకు ఐదు వేలు,
నీకు ఐదు వేలు, నాకు ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు కావాలి.
ముప్పై ఐదు వేలకు అమ్మేద్దాం బావని, అమ్మేద్దాం.
అమ్మేద్దామా? కరెక్టేనా?
కరెక్టే. నీ నీకు చీర వస్తుంది అక్క, నాకు ఐదు వేలు వస్తాయి, నేను దావత్ ఇస్తా.
ఎమ్మటే క్యాష్ చేతిలో పెడతాడుగా.
అప్పుడే క్యాష్ పెట్టంగానే తీసుకొని పొమ్మని చెప్పాను.
అరే బాగుంది ఆలోచన, వేసేద్దాం. ముప్పై వేలు పెట్టి చీర కొనిమంటే ఇట్లా అట్లా అంటున్నాడు.
నాకు అట్లయితే ఏడు ఐదు వేలు ఇప్పుడు మొత్తం అన్నీ ఒకటేసారి ముప్పై ఐదు వేలకు అమ్మేద్దాం, మనం దావత్ చేద్దాం.
బా అయితే ఫోన్ చేయి. చేయి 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 చేయి.
హలో అన్నా, మస్తానన్నా, ఇగో మా బావని అమ్మేస్తాము, నువ్వు కొంటావా అన్న? ఇంతకు లేదు, ముప్పై ఐదు వేలు కావాలి, ఆన్ the spot cash ఇస్తే మా బావని తీసుకొని పో. సరే అన్న, వస్తున్నావా అన్న? ఓకే అన్న,
ఏమన్నాడా?
మనుషులను పంపిస్తున్నట్టునే అయిపోయి బావని అమ్మేద్దాం.
ఎస్, నాకు చీర వచ్చేస్తుంది. యా
నమస్తే విష్ణు బాయ్.
అక్క మస్తానాన్ని వచ్చింది రావే.
ఎవరురా వీళ్ళు?
వీళ్ళు మా ఫ్రెండ్స్ బావ,
తమ్ముడు, వీళ్ళు నువ్వు చెప్పింది వీళ్ళేనా?
వీళ్ళే అక్క.
ఎవరురా వీళ్ళు?
నువ్వు ఆగు బావ. అన్న చూసుకో ఐటమ్.
మీ బావన ఒకసారి లేచి నిలబడమని.
ఎందుకు
బావ ఒక్కసారి నిలబడే, ఒక్కసారి నిలబడ,
ఒకసారి నీళ్ళవాడవా ప్లీజ్?
ఎందుకు
చెప్తాను, ఒకసారి లేచి నీళ్ళవాడరాదు
ఒక్కసారి నిలబడు, ఒక్కసారి నిలబడు బావ, ఒక్కసారి నిలబడే.
ఎందుకు?
ఒక్కసారి ప్లీజ్ బా ప్లీజ్.
అన్నా చూసుకో,
ఐటమ్ బాగుందన్న, నాకు వద్దే.
ఏం ఐటమ్ రా బాబు? ఏంటి ఐటమ్? ఏంది కథ?
నీకు
ఏంది?
నీకు తెలియదు బావా, ఒక్క నిమిషం ఆగు నువ్వు.
తెలియదు, నేను వేరే డీలింగ్ మాట్లాడుతున్నా, పైసలు వచ్చే డీలింగ్.
పైసలా?
పైసలు వచ్చే డీలింగ్.
ఎస్, నీకు కూడా సగం షేర్ ఇస్తాము.
ఏం పైసలు?
ఒక్క నిమిషం ప్లీజ్, ఓకేనా?
నాకు ఇస్తారా పైసలు?
అన్న తెచ్చిరానా?
తెచ్చిన
అన్నా తెచ్చిరా
ఓకే విష్ణు జల్దీ కానీరా.
తెచ్చిన పైసలు అయితే తెచ్చినాము.
అన్న, జల్దీ జల్దీ పైసలు ఇయ్యు, ఐటమ్ తీసుకొని పో.
బ్యాగులు ఉన్నాయన్న పైసలు.
ఏమన్నా ఇంత పెద్ద బ్యాగ్ తెచ్చినావు?
మాకు సెంటిమెంట్ అన్నది, దీని మీద లాభాలు ఎక్కువ వస్తాయి మాకు.
సరే అన్న, పైసలు డబ్బులు ఇయ్యన్న.
ఏదైతే ఏదైతే లే, కానీ ఫస్ట్ డీల్.
డబ్బులు తీసుకొని ఐటమ్ మేము తీసుకొని వెళ్ళిపోతాం.
సరే అన్న.
ఓకే
మెల్లగా చెక్
ఇది ఆడుకుని ఒక్క నిమిషం ఆగాక, ఎన్నో చూసుకున్నాం మనం. సెట్ అక్క,
ఐటమ్ తీసుకెళ్ళాలా?
ఓకే అన్న తీసుకెళ్ళండి.
తీసుకెళ్ళాను తీసుకెళ్ళాను అన్న, జల్దీ ఐటమ్ తీసుకో.
ఏంట్రా? అరే ఏందిరా? అరే
బావ నాకు ఐదు వేలు ఇస్తున్నావు బావ,
ముప్పై వేలు ఇవ్వండి. నాకేమొద్దు, ముప్పై వేలు.
ముప్పై ఐదు వేలు చాలు బావ మాకు.
ప్రేమ కోసమై వలలో పడనే పాపం పసివాడు.